Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో వచ్చేసి మురుకుల స్వీట్ మసాలా. ఈ మురుకుల స్వీట్ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఎక్కువగా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న వీడియో ఇది. ఒక్కసారి ట్రై చేద్దామని ట్రై చేశాను. టేస్ట్ మాత్రం నిజంగా వేరే లెవెలు, అద్దరిపోయినాయి, అంత టేస్టీగా ఉంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఖర్జూరానైతే ఇలా సీడ్స్ మొత్తం తీసేసి వేసుకుంటున్నాను. నేను తీసుకునే మురుకులకైతే నేను ఒక సెవెన్ ఎండు ఖర్జూరానైతే తీసుకుంటున్నాను. వీటన్నింటినీ ఇలా సీడ్స్ తీసేసి వేసుకొని ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. స్పైసీ ఎక్కువ తినాలనుకునేవారు మీరు తీసుకునే మురుకులను బట్టి కారం అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఆ తర్వాత చిన్న గ్లాస్తో వన్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. మీకు ఎక్కువ లూజ్ కావాలనుకుంటే వాటర్ వన్ గ్లాస్ వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ గ్లాస్ వేసుకుంటున్నాను. ఇలా వాటర్ కూడా వేసుకొని మెత్తగానైతే పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా చిన్నగా మనకి మురుకులు బయట దొరుకుతాయి షాప్లో. వీటిని అయితే తీసుకొని ఇప్పుడు ఒక బౌల్లో వేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ చూడండి, ఇలా మెత్తగా ఇలా లూజ్గానైతే గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చెకోడీలలో మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలానైతే చెకోడీల పైన ఇలా వేసుకోండి. మీకు గనక ఈ మసాలా తక్కువగా అనిపిస్తే ఇంకొంచెం కూడా పేస్ట్ చేసి వేసుకోవచ్చు. అలాగే జ్యూసీ జ్యూసీగా కావాలంటే కూడా ఇంకొన్ని వాటర్ ఎక్కువ యాడ్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మసాలా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా చెకోడీలకు మొత్తం మసాలా పట్టేలాగా ఒకసారి అయితే మంచిగా మిక్స్ చేసుకోండి. ఇవి మనకి వెంటనే తింటే టేస్టు అంత బాగోదు. ఒక టెన్ మినిట్స్ తర్వాత వీటిని మసాలాలో నానిన తర్వాత తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. నిజంగా అద్దిరిపోయింది టేస్ట్ మాత్రం. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకొని నేనైతే ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకున్నాను. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత ఈ మసాలా మొత్తం చెకోడీలకు పట్టుకొని చాలా బాగున్నాయి. నిజంగా ట్రై చేయాల్సిన రెసిపీ అని చెప్తాను నేనైతే. కారం కారంగా తీయ తీయగా చాలా బాగున్నాయి నిజంగా, స్పైసీగా స్వీట్నెస్ తగులుతూ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.